కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డి విజయం కోసం ఆయన సతీమణి చల్లా ఆశ్లేషారెడ్డి గ్రామ గ్రామాన సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ముఖ్యంగా మహిళలతో మమేకమై కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరిస్తూ అవగాహన కల్పిస్తున్నారు. అక్క, అన్న అంటూ ప్రేమగా సంబోధిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను మూడు నెలల్లోని కొన్నింటిని నెరవేర్చిందని, మరికొన్నింటిని ఎన్నికలు అయిపోగానే నెరవేర్చడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తోంది. మళ్లీ ఇందిరమ్మ రాజ్యం ఏర్పడేందుకు ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అండగా నిలిచి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ప్రచారంలో దూసుకువెళ్తోంది. ఏ గ్యారంటీ ఇవ్వని వాడికి ఓటు ఎలా వేస్తారని ప్రశ్నిస్తూ పదేళ్ల పాలనకు ప్రజలు చర్మగీతం పాడి కాంగ్రెస్ను గెలిపించుకున్నారని, దానిని బలోపేతం చేసుకునేందుకు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచందర్ను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తోంది. జిల్లాకు చెందిన రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారని, అభివృద్ధికి ఎలాంటిదో ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు విడమర్చి చెబుతూ ఓట్లను వేయాలని విజ్ఞప్తి చేస్తోంది. చల్లా ఆశ్లేషారెడ్డి మాటలను మహిళలు ఆసక్తిగా వింటున్నారు.
అంటే ఇక్కడ మనం ఒక్కటే గమనించాల్సింది ఏంటంటే, వద్దు అనుకొని మనం తల చెయ్యి చెయ్యి కలుపుకొని మనం ఒక గూడు కట్టుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అనే గూడు కట్టుకున్నామా? అందరం కలిసి కట్టుకున్న గూడుని దానికి మూడు నెలలు కూడా ఎండి అది గట్టి పడక ముందే కూల్చేద్దామా? చెప్పండి అక్క, మీరే చెప్పండి, కూల్చేద్దామా? కూల్పోదు కదా. మన ప్రేమతోటి కదా దాన్ని కట్టుకున్నది. దాన్ని కాపాడుకోవాలన్నా లేదా? ఎండకి వానకి దాన్ని కాపాడుకొని గట్టి పరుచుకోవాలన్నా లేదా? అవునా కాదా అన్నయ్య? కాబట్టి దానికి అది గట్టి అది గట్టి కావాలంటే కొత్త సమయం పడుతుంది కదా అక్క. అవునాక? మన సమస్యలు ఉన్నాయి అక్క. మీరు అలసిపోయి ఉన్నారు, పదేళ్ళు అలసిపోయి ఆశ కొద్దికి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ వస్తే అన్ని అప్పుడు మనకి ఎట్లా జరిగినాయో ఇప్పుడు మనకి అన్ని హామీలు వస్తాయి అన్న ఉద్దేశంతో మీరు తెచ్చుకున్నప్పుడు మనం దాన్ని కాపాడుకోవాలి కదా. కాపాడుకునే బాధ్యత ఎవరిది? మనదే కదా అక్క, మనదే కదా. కాబట్టి మన మన ప్రభుత్వానికి రేవంత్ అన్న వచ్చిన మూడు నెలలనే మూడు హామీలు ఆయన జరిగింది. కానీ ఎందుకు మధ్యలో ఇప్పుడు ఎందుకు ఆగిపోయింది అంటే అది అదృష్టమా దురదృష్టమా నాకు ఎట్లా చెప్పాలో తెలుస్తలేదు. కానీ మనకి రెండు కోడ్లు వచ్చినాయి. ఒకటి ఎమ్మెల్సీ కోడ్, మన జిల్లాకి, ముఖ్యంగా మన జిల్లాకి ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది, ఎంపీ కోడ్ వచ్చింది. వచ్చినందుకు మన ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి కూడా మనకి చేరవు, ప్రస్తుతానికి నిలిపివేస్తారనమాట. ఒకసారి కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళా అన్ని కూడా మనం ఎట్లయితే హామీలు ఇచ్చినామో అవన్నీ చేస్తాం. మూడు గ్యారెంటీలు ఇచ్చిన ఆయన ఇంకో మూడు గ్యారెంటీలు ఇయ్యడాక? ఏ గ్యారంటీ ఏ హామీ ఇయ్యనోడు పదేళ్ళు మనం వాడిని గద్దె మీద కూర్చోబెట్టినాం కదా. మరి మూడు గ్యారెంటీలు మూడు నెలలు ఇచ్చిన ఆయన వచ్చే వచ్చే ఒక నాలుగైదు నెలలలో ఇంకో మూడు గ్యారెంటీలు మనకి అమల్లో తీసుకురాలేడా?